నమస్కారం. ఈరోజు మనం ఒక మహాశక్తివంతమైన శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. అదే శ్రీ లక్ష్మీ ధ్యాన శ్లోకం. ఈ శ్లోకం కేవలం పదాల సమూహం కాదు. ఇది అష్టైశ్వర్యాలకు మూలమైన శ్రీ మహాలక్ష్మిని మన హృదయ మందిరానికి ఆహ్వానించే దివ్య సాధనం. ఈ ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకుని పఠిస్తే మన జీవితంలో స్థిరమైన సంపద, శాంతి మరియు విజయాన్ని ఎలా పొందవచ్చో దాని రహస్యాన్ని తెలుసుకోవచ్చు. మన శ్లోకం ఇలా ప్రారంభమవుతుంది. లక్ష్మీం క్షీరసముద్ర రాజ తనయాం శ్రీరంగ ధామేశ్వరీం. ఈ మొదటి భాగంలోనే మనకు లక్ష్మీదేవి యొక్క రెండు ముఖ్యమైన గుర్తింపులు తెలుస్తాయి. మొదటిది క్షీరసముద్ర రాజ తనయ అంటే పాల సముద్రానికి కుమార్తె. మహాభారతంలో దేవతలు, దానవులు కలిసి అమృతం కోసం చిలికిన క్షీరసాగరం నుంచే లక్ష్మీదేవి ఉద్భవించింది. సంపద అనేది నిశ్చలంగా ఉండేది కాదు. అది ఒక మహామథనం, కృషి, శ్రమల తరువాత మాత్రమే ఉద్భవిస్తుంది అని ఈ జననం మనకు పరోక్షంగా బోధిస్తుంది. రెండవది శ్రీరంగ ధామేశ్వరీం అంటే శ్రీరంగం వంటి దివ్యక్షేత్రాలకు అధిష్టాన దేవత. ఆమె స్థిరమైన నివాసం వైకుంఠంలో శ్రీమన్నారాయణుడి వక్షస్థలంపై. అంటే అశాశ్వతమైన సంపద కాదు, ధర్మబద్ధమైన జీవితం గడిపేవారి వద్ద ఉండే స్థిర సంపద యొక్క స్వరూపం ఆమె. తరువాత శ్లోకంలో ఆమె శక్తిని, పరాక్రమాన్ని ధ్యానిస్తాం. దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం. దాసీభూత సమస్త దేవ వనితాం అంటే ఇంద్రుడి భార్య ఇంద్రాణి, సరస్వతి వంటి గొప్ప దేవతా స్త్రీలు సైతం ఆమెకు సేవకులుగా ఉంటారు. దీనివల్ల మనకు అర్థమయ్యేది ఏమిటంటే లక్ష్మీదేవి శక్తికి ఎదురులేదు. ఆమె అనుగ్రహం ఉంటే సమస్త జగత్తులో గౌరవం, ఆధిక్యత లభిస్తుంది. లోకైక దీపాంకురాం ఆమె మూడు లోకాలకు జ్ఞానమనే వెలుగును ప్రసాదించే దీపం వంటిది. ఆమె అనుగ్రహం లేకుండా కేవలం ధనం లభించినా ఆ ధనం దుర్వినియోగమై చీకటిని సృష్టిస్తుంది. కాబట్టి మనం ధనాన్ని, జ్ఞానాన్ని కలిపి కోరుకోవాలి. బ్రహ్మేంద్ర గంగాధరాం బ్రహ్మ, ఇంద్రుడు మరియు శివుడు, గంగాధరుడు వంటి త్రిమూర్తులు సైతం ఆమె మంద కటాక్షం ద్వారానే తమ తమ వైభవాన్ని, అధికారాలను పొందుతున్నారంటే ఆమె అనుగ్రహం ఎంత శక్తివంతమైనదో ఊహించుకోవచ్చు. ఆమె దయచూస్తే అత్యంత కష్టంలో ఉన్నవారికి సైతం శ్రేయస్సు లభిస్తుంది. శ్లోకం యొక్క ముగింపు త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఈ ధ్యాన శ్లోకాన్ని మనం జపించడం అనేది కేవలం లక్ష్మీదేవిని ప్రార్థించడం మాత్రమే కాదు.
మనం ముకుంద ప్రియం అంటే శ్రీమన్నారాయణుడికి ప్రియమైన తల్లిని ప్రార్థిస్తున్నాము. ఇది చాలా కీలకం. లక్ష్మీదేవి ఎప్పుడూ ధర్మబద్ధమైన మార్గాన్ని అనుసరించే, నిస్వార్థంగా ప్రేమించే విష్ణువును వదిలి ఉండదు. కాబట్టి మనం లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే మన జీవితంలో ధర్మం, న్యాయం, కరుణలను అనుసరించాలి. త్రైలోక్య కుటుంబిని, మూడు లోకాలకు యజమానురాలుగా భావించి పూజిస్తే ఆమె మన చిన్న కుటుంబాన్ని, మన చిన్న ప్రయత్నాన్ని కూడా తన సొంతంగా భావించి రక్షిస్తుంది. ఈ శ్లోకాన్ని జపించడానికి ప్రత్యేక సమయం అంటూ ఏమీ లేదు, కానీ కొన్ని సమయాల్లో జపిస్తే అధిక శక్తి లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం దీపం వెలిగించి సూర్యోదయం సమయంలో పఠించడం అత్యంత శుభకరం. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన శుక్రవారాలు లేదా వరలక్ష్మీ వ్రతం వంటి పండుగ దినాలలో పఠించడం అపారమైన ఫలితాన్నిస్తుంది. ఈ ధ్యాన శ్లోకం జపించడం వలన స్థిర సంపద, అధికారం, జ్ఞానం, కుటుంబ సౌఖ్యం మరియు పరమాత్మ అనుగ్రహం వంటి 5 అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధించడం ఖాయం. ప్రతి ఒక్కరూ తమ నిత్య జీవితంలో ఈ శ్లోకాన్ని భాగం చేసుకోవడం ద్వారా శ్రీ మహాలక్ష్మి యొక్క దివ్య శక్తిని అనుభవించగలరు. నిశ్చలమైన మనస్సుతో భక్తితో పఠించండి. మీ జీవితంలో శుభాలు తప్పక కలుగుతాయి.